తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది karthika amavasya ఎప్పుడు వచ్చింది? ఈ amavasya ప్రత్యేకతలేంటి? ఈ పర్వదినాన ఎలాంటి పూజలు చేయాలనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలలో వివరించబడింది. karthika amavasya రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసిన అనంతరం తులసి కోట వద్ద దీపారాధన చేయాలి. ఆ తర్వాత పరమేశ్వరుని దేవాలయానికి లేదా విష్ణుమూర్తి గుడికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో హిందూ మత విశ్వాసాల ప్రకారం amavasya ఏ రోజున వచ్చింది, నవంబర్ ముప్పైన లేదా డిసెంబర్ ఒకటిన అనే విషయాలతో పాటు శుభ సమయ వివరాలు, karthika amavasya ప్రాముఖ్యతల గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ ముహూర్తం. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక మాసంలోని కృష్ణపక్షంలో నవంబర్ ముప్పైవ తేదీన శనివారం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు amavasya తిథి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత రోజు అంటే డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం డిసెంబర్ ఒకటవ తేదీ అంటే ఆదివారం రోజు కార్తీక అమావాస్యను జరుపుకుంటారు. ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల వరకు బ్రహ్మముహూర్తం ఉంటుంది. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. karthika amavasya ప్రాముఖ్యత. స్కంద పురాణం ప్రకారం karthika amavasya రోజున ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. ఈ పవిత్రమైన రోజున మీ సామర్థ్యం మేరకు దీపాలు, ఆహారం, దుస్తులను దాన ధర్మాలు చేయాలి. amavasya రోజున సంధ్యావేళలో సూర్యాస్తమం ముగిశాక చీకటి పడిన తర్వాత నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసిని నైవేద్యంగా సమర్పించి భగవద్గీతను పఠించాలి. దీంతో విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. karthika amavasya రోజున చీమలకు పిండిని తినిపించడం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. పూర్వీకుల ఆశీస్సుల కోసం karthika amavasya రోజున సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అదేవిధంగా ప్రవహించే నీటిలో నువ్వులను వదలాలి. ఉదయాన్నే నవగ్రహ స్తోత్రాన్ని పఠించి భగవంతుని ఆశీస్సులు పొందాలి.
అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే గ్రహాల వల్ల కలిగే దుష్ఫలితాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. karthika amavasya రోజున శని బాధల నుంచి విముక్తి కోసం శివాలయాల్లో మట్టి దీపం వెలిగించాలి. పరమేశ్వరుని అనుగ్రహం కోసం శివలింగంపై తేనెతో అభిషేకం చేయాలి. అలాగే గంగాజలం, నల్ల నువ్వులు, పంచదార, బియ్యం, నీరు, పువ్వులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆత్మ శాంతిస్తుందని పండితులు చెబుతారు. ఈ పనులు చేయకండి. karthika amavasya రోజున ఎవరు కూడా తమ ఇళ్ళ ముంగిట రంగోలీ ముగ్గులను వేయకూడదని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఎందుకంటే అమావాస్యకు ముందు రోజు పూర్వీకులు తమ ఇంటికొస్తారని, వారికి ఆర్ఘ్యం ఇవ్వడానికి కార్యాలను చేయడం ద్వారా వంశంలో పురోగతి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. అయితే ఇంటి ముందు చెత్త చెదారాన్ని తొలగించి కల్లాపి నీళ్లను చల్లొచ్చు. కాబట్టి karthika amavasya రోజున పూర్వీకులను మనసులో స్మరించుకొని దేవతామూర్తులకు ఇచ్చే నైవేద్యాలు, కర్పూర హారతి ఇవ్వాలని పండితులు చెబుతున్నారు.